నూతన జీవితము, నూతన అనుభవము, నూతన జీవితము, నూతన అనుభవము. ప్రభు యేసుని కృప వలన పాతవి గతించిపోయెను. ప్రభు యేసుని కృప వలన సమస్తము నూతనమాయెను. హల్లెలూయా, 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 హల్లెలూయా.
న్యూ లైఫ్ నూతన జీవము అనే ఈ క్రైస్తవ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీకందరికీ మా స్వాగతం. ఇప్పుడు పాస్టర్ జి శామ్యూల్ మోర్స్ గారు దైవ వర్తమానం అందించెదరు.
దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం క్రిస్మస్ సీజన్లో ఉన్నాం. ఇప్పుడు ఒక పండగ వాతావరణంలో ఉన్నామని చెప్పవచ్చు. మనందరం కూడా ఎంతగానో సంతోషించి ఆనందించే సమయం. చాలా సంఘాల వాళ్ళు చాలా చోట్ల ఇప్పటికే క్రిస్మస్ వారు జరిగించుకొని ఉన్నారు. ఇంకా చాలామంది క్రిస్మస్ కార్యక్రమాలు జరిగించుకోవడానికి సిద్ధపడుతూ ఉన్నారు. క్రిస్మస్ క్యారల్స్లో చాలామంది పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా చూసుకుంటే ఈ నెలంతా కూడా మనం ఒక రకమైన పండగ వాతావరణంలో ఉన్నాం. ఒక సంతోషం, ఆనందం అనేది మన కుటుంబాల్లో నిండుకొని ఉంటూ ఉన్నది. ఇది ఎంతగానో సంతోషించవలసిన సమయం. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నరరూపంలో ఒక శిశువుగా ఇప్పుడు జన్మించిన సమయాన్ని మనం పురస్కరించుకొని జరుపుకునే ఈ పండుగ చాలా ముఖ్యమైన పండుగ. ఈ పండుగను మనం జరుపుకోవటంలో నిజంగా ఎంతగానో సంతోషం, ఆనందం దాగి ఉన్నది. అయితే యేసుక్రీస్తు వారి పుట్టుక గురించి మనం ఆలోచించినప్పుడు మత్తయి సువార్త 2వ అధ్యాయంలో చాలా విశేషమైన విషయాలు రాయబడి ఉన్నాయి. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో చూచినప్పుడు యేసుక్రీస్తు వారు రాజైన హేరోదు కాలంలో జన్మించినట్లు చెప్పబడుతూ ఉన్నది. ఆ సమయంలో యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేములకు వచ్చినట్లు మొట్టమొదటి వచనంలో మనకు కనబడుతూ ఉన్నది. ఆ వచ్చిన జ్ఞానులందరూ కూడా ఏమని అడుగుతున్నారంటే, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి అడుగుతూ ఉన్నారు. మేము తూర్పు దేశమున ఆయన నక్షత్రాన్ని మేము చూచాము, ఆయనను పూజించడానికి మేము వచ్చామని చెప్పి వాళ్ళు చెప్తున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఈ జ్ఞానుల గురించి మనం చూసినట్లయితే చాలామంది అనుకుంటూ ఉంటారు, వారు ముగ్గురు జ్ఞానులు అనుకుంటారు. బైబిల్లో ఎక్కడా కూడా వారు ముగ్గురు జ్ఞానులు అని చెప్పి రాయబడలేదు, కానీ జ్ఞానులు అని చెప్పి రాయబడింది. కాబట్టి ఖచ్చితంగా వారు ఒకటి కంటే ఎక్కువ మంది ఉన్నారు. వారు ఎంతమంది అనేది ఎవరు కూడా పరిశుద్ధ గ్రంథంలో రాయలేదు. కాబట్టి అది ఎంతమంది అనేది మనుషుల ఊహకి వారు పదును పెడుతున్నారు తప్ప నిజంగా ఎంతమంది జ్ఞానులు వచ్చారనేది ఎవరికి తెలియదు. కాబట్టి ఈ వచ్చిన జ్ఞానులు నిజముగా యేసుక్రీస్తుని వెతుకుతూ వచ్చారు. ఆయన పుట్టినప్పుడు ఆయనకు సంబంధించిన నక్షత్రం ఆకాశంలో వెలిసింది కాబట్టి దాన్ని చూచిన జ్ఞానులు, వీరు ఆస్ట్రాలజీ స్టడీ చేస్తారు కాబట్టి ఆ నక్షత్రం యొక్క విశేషము, నక్షత్రం యొక్క ఆ నిర్వచనం వారికి తెలుసు కాబట్టి ఎందుకు ఆ నక్షత్రం ఉదయించింది, ఎందుకు ఆ నక్షత్రం ప్రకాశిస్తూ ఉన్నది, ఎందుకు నక్షత్రం ఆకాశంలో వెలిసింది అనే విషయం వారికి తెలుసు కాబట్టి వారి గ్రంథాలు వారు చూచారు, వారి శాస్త్రాలు వారు చదివారు కాబట్టి వారి జ్ఞానాన్ని వారు ఉపయోగించి దానికి ఇచ్చిన నిర్వచనం, దానికి ఇచ్చిన వ్యాఖ్యానం ఏంటంటే, ఈ నక్షత్రం ఉదయించిందంటే నిశ్చయముగా యూదులకు రాజుగా పుట్టినవాడు జన్మించాడు, యూదులకు రాజుగా యేసుక్రీస్తు వారు జన్మించారు అనేది వారు నిశ్చయించగలిగారు. ఈ జ్ఞానుల గురించి ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే మెగాయ్ అనే మాటను ఉపయోగించడం జరిగింది. మూల భాషలో చూసుకుంటే మ్యాగోస్ అనే మాటను ఉపయోగించినట్లు చూస్తున్నాం. మ్యాగోస్ అనే పదం దేనికి సూచిస్తుందంటే చీఫ్ ప్రీస్ట్స్, ప్రధాన యాజకులు. ఈ ప్రధాన యాజకులు ఏ తెగలకు చెందినవారంటే మాదీయులు, పారసీకులు, బబులోనీయుల ప్రధాన యాజకులను సూచిస్తూ ఉన్నది. ప్రధాన యాజకులు, పూజారులు. నిజంగా చూస్తే వీరు ఇశ్రాయేలు దేశంకు చెందినవారు కాదు, కానీ బబులోనీయులు, అలాగే మాదీయులు, పారసీకులు ఇలాంటి తెగకు చెందినవారు, ఇలాంటి దేశాలకు చెందినవారు కాబట్టి వాళ్ళకి మతములు వేరు, వారి యొక్క ఆచారములు వేరు, వారి యొక్క తత్వములు వేరు, వారి యొక్క శైలి విధానం యూదులకు వేరుగా ఉన్నది. కానీ వారు ఎప్పుడైతే ఆకాశంలో నక్షత్రం చూశారో ప్రపంచాన్ని పరిపాలించడానికి వస్తున్న రాజు ఇప్పుడు జన్మిస్తూ ఉన్నాడని వారు గుర్తించగలిగారు. ఆ పుట్టేవాడు యెరూషలేములో పుడతాడు లేదా యూదులకు రాజు అయి ఉంటాడు అనే మాటను వారు గుర్తించారు. కాబట్టి నిశ్చయముగా ఈ ఆకాశంలో వెలసిన నక్షత్రం యేసుక్రీస్తును సూచిస్తూ ఉన్నది, మెస్సయ్యను సూచిస్తుందని చెప్పి వాళ్ళ శాస్త్రముల ద్వారా, వారి అధ్యయనం ద్వారా వారు తెలుసుకున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళందరూ చీఫ్ ప్రీస్ట్స్ కాబట్టి, ప్రధాన యాజకులు కాబట్టి నిశ్చయముగా వారి వారి దేశముల్లో, వారి వారి స్థలములలో వారు ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. వారు ఉన్నతమైన పాత్రను వారు పోషించేవారిగా ఉన్నారు. మంచి గుర్తింపు కలిగిన వారు, జ్ఞానులని పిలువబడుతున్న వారు, వారు మంచి స్థితిలో ఉన్నవారు, మంచి పేరు ప్రఖ్యాతలు కలిగిన వారు. అయినప్పటికీ ఈ నక్షత్రము చూచి మేము మా పనులను, మా యొక్క విధి నిర్వహణలన్నీ పక్కన పెట్టి నిశ్చయముగా ఆ పుట్టిన ఆ శిశువైన బాలుడిని మేము దర్శించుకోవాలి, ఆ రాజుని మేము దర్శించుకోవాలి, ఆయన పూజించాలి, సేవించాలి అనుకున్నారు. నిజంగా ఇక్కడ ఆలోచించాలి, ఒక రాజును సేవించాలి, ఆరాధించాలని ఎవరు అనుకోరు. కానీ ఇక్కడ రాజు అని పలుకుతున్నారు. కానీ ఈ రాజు యూదులలో పుడుతున్నాడు కాబట్టి యూదుల రాజు అని పిలుస్తున్నారు. అయితే ఈ రాజు ప్రపంచాన్ని పరిపాలన చేయబో రాజు అని వారు గుర్తించారు. అందుకే యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడ, ఆయన పూజింప మేము వచ్చామంటున్నారు. నిజంగా ఆ కాలంలో యూదులు ప్రపంచాన్ని పరిపాలన చేస్తున్న వారు కాదు.
వారు నిజంగా రోమీయుల యొక్క బానిసత్వంలో, రోమీయుల యొక్క పరిపాలనలో ఉన్నారు. యూదులలో పుట్టిన ఒక శిశువు దగ్గరికి వెళ్ళి వారు ఆరాధించవలసిన అవసరం వాళ్ళకి లేదు. కానీ వాళ్ళకి తెలుసు, పుట్టినవాడు సామాన్యమైన వాడు కాదు, పుట్టినవాడు మామూలు మనిషి కాదు, ఆయన దేవుడు అని వారు గుర్తించారు. నిజంగా అదెంతో హర్షించదగిన విషయం. యేసుక్రీస్తు వారి పుట్టుక మామూలు పుట్టుక కాదు, ఒక సాధారణమైన పుట్టుక కాదు. ఆయన పుట్టుక అతి దీనంగా ఉన్నప్పటికీ, కఠిన పేదరికంలో ఆయన పుట్టినప్పటికీ, ఆయన పుట్టినప్పుడు ఆయన ఉంచబడటానికి స్థలము సరైనది లేకపోయినప్పటికీ, ఒక పశువుల పాకలో ఆయన పరుండబెట్టబడినప్పటికీ, నిశ్చయముగా ఆయన మాత్రం సామాన్యమైన వాడు కాడు. నిశ్చయముగా ఆయన అసాధారణమైన వాడు, ఉన్నతమైన వాడు, అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడైన దేవుడే దిగి వచ్చాడు. ఇది ఎంతో సంతోషించదగిన విషయం. జ్ఞానులు వారి యొక్క అధ్యయనాల ద్వారా వారు తెలుసుకున్నారు ఈ విషయాలు. నిజముగా ఇదెంతో హర్షించదగినది. యేసుక్రీస్తు వారి పుట్టుక చరిత్ర ఆధారితమైనది. అనేకమైన సంస్కృతులు, అనేకమైన ఆచారాలు, అనేకమైన మతాల వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్న, మనం అనుకుంటాం యూదులు మాత్రమే మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నారు అనేది. కానీ మాదీయులు, పారసీకులు, అలాగే బబులోనీయులు, అలాగే ప్రపంచ దేశాల్లో నలుమూలలు ఉన్న అన్ని మతాల వాళ్ళు ఏదో ఒక కోణంలో మెస్సయ్య కొరకు వారు ఎదురు చూస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసుక్రీస్తు వారు మామూలు వ్యక్తి కాదండి. యేసుక్రీస్తు వారు మామూలు మనిషి కాదండి. ఆయన పుట్టుక ఒక నరావతారంలో పుట్టాడు, కానీ ఆయన న్యాచురల్గా ప్రారంభం నుండి ఉన్నవాడు, ఆది నుండి ఉన్న దేవుడై ఉన్నాడు. ఆయన మూలముగానే సమస్తం కలిగినవి అని చెప్పి యోహాను భక్తుడు మొదటి అధ్యాయంలో పలుకుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజమును మీరు గుర్తించారా? సత్యమును మీరు గుర్తించగలుగుతున్నారా? పరీక్షించి తెలుసుకోగలుగుతున్నారా? యేసుక్రీస్తు వారు మామూలు వ్యక్తి కాదు, మామూలు మనిషి కాదు. ఆయన నిశ్చయముగా దేవుడై ఉన్నాడు. ఆయన మనుషులందరి చేత పూజింపబడటానికి, ఆరాధించబడటానికి యోగ్యుడైన వాడు. క్రిస్మస్, క్రైస్ట్ మాస్ అనే రెండు పదాల కలయికది. క్రైస్ట్ అంటే క్రీస్తు, మాస్ అంటే ఆరాధన. క్రీస్తును ఆరాధించటమే క్రైస్ట్ మాస్. ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తును ఆరాధించకుండా మనం ఎన్ని రకాలుగా ఆనందించినా, సంతోషించినా, విందులు ఆచరించినా, వినోదాలు మనం కలిగి ఉన్నా కానీ దానివల్ల ప్రయోజనము శూన్యమే. అయినప్పటికీ దేవునికి మహిమ కలుగుతున్నందుకు ఎంతగానో మనం సంతోషించవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో అన్ని సంస్కృతుల వాళ్ళు ప్రజలందరూ కూడా కలిసి ఆచరించి పాటించే ఏకైక పండుగ క్రిస్మస్. దీన్ని బట్టి మనం ఎంతగానో సంతోషించవలసిన వారమై ఉన్నాం. అయితే వచ్చిన జ్ఞానులు వారు మొదట ఆ నక్షత్రమును వెంబడిస్తూ వారి ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆ నక్షత్రం అనేది ఆకాశంలో ఒక చోట ఉండిపోలేదు, కానీ వారు నడుస్తున్న కొలది ఆ నక్షత్రం వారికంటే ముందుగా నడుస్తూ, ముందుగా అది కదులుతూ వారికి మార్గాన్ని సూచించినట్లు మనం చూడగలుగుతున్నాం. ఇది అతి సాధారణమైన నక్షత్రం కాదు, కానీ అది ఎంతగానో ప్రాముఖ్యత కలిగిన ఒక ప్రత్యేకమైన లక్షణాలు కలిగిన నక్షత్రం అని మనం ఆలోచించాలి. అలాంటి నక్షత్రం మునుపెన్నప్పుడు కలగలేదు, ఆ తర్వాత కూడా కలగలేదనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఆ నక్షత్రం ప్రపంచ నలుమూలలో ఉన్న జ్ఞానులందరికీ సూచనగా దేవుడు ఏర్పాటు చేశాడు. ముఖ్యముగా ఈ జ్ఞానులు దాన్ని కనుగొని, దాన్ని ఆలోచించి, అధ్యయనం చేసి, దాన్ని నిర్వచించి, ఆ ప్రకారముగా ఆ పుట్టిన ఆ బాలుడైన యేసుక్రీస్తు దేవుడు బాలుడిగా పుట్టాడు కాబట్టి ఆయన పూజింప వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. వారు యెరూషలేము వరకు వచ్చారు. యెరూషలేము నుండి ఆ నక్షత్రం వెంబడించడం మాని వారు రాజు ప్యాలెస్లోనికి వెళ్ళారు. హేరోదు యొక్క ప్యాలెస్లోనికి వెళ్ళి యూదులకు రాజుగా పుట్టిన వాడు ఎక్కడా అని అడుగుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారి దేశముల నుండి, వారి వారి స్థలం నుండి అంతవరకు వెంబడించి వచ్చిన వారు చివరి వరకు వెళ్ళవచ్చు కదా. అక్కడికి వచ్చి వారి సొంత ఆలోచనలు వారు ప్రారంభించడం చేశారు. దేవుడి ఏర్పాటులోనికి వారు వచ్చారు, కానీ చివరి వరకు కొనసాగించలేకపోయారు. హేరోదు రాజు ఎంతగానో కంగారు పడ్డాడు. ఎందుకంటే అతడు రాజు కాబట్టి యూదులకు రాజుగా పుట్టాడు అనే విషయం ఎప్పుడైతే వారు చెప్పారో ఇతడి కంగారు వచ్చేసింది. ఎందుకంటే నా రాజ్య పరిపాలనకి, నా యొక్క సింహాసనానికి ఏదో ముప్పు వాటిల్లబోతుంది, నా యొక్క అధికారం పోతుంది, ఎవరో వచ్చి ఆక్రమించుకోబోతారని చెప్పి అతడి కంగారు పడ్డాడు. అందుకు ఆ పుట్టిన శిశువును చంపాలని అనేక విధాల ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు అద్భుత రీతిగా ఆ జ్ఞానులను దర్శించి ఆ హేరోదు రాజుకి ఆ శిశువు ఎక్కడ పుట్టాడో తెలియజేయకుండా దేవుడు కాపాడాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే మరలా వారు యేసుక్రీస్తును కలుసుకోవటానికి ఆ నక్షత్రాన్ని వెంబడించినట్లు మనం చూడగలుగుతున్నాం. ఎప్పుడైతే ఆ నక్షత్రాన్ని వారు వెంబడిస్తున్నారో వారు ఎంతకాలం ప్రయాణం చేయవలసి వస్తుందో వారు ఎరగకుండానే ప్రయాణం చేశారు. అబ్రహాము యూఫ్రటీసు నది అవతల ఇరాకు దేశం నుండి ప్రయాణం ప్రారంభించాడు. ఎక్కడికి వెళ్ళుచున్నాడో ఎరగకుండానే ప్రయాణం చేస్తూ దేవుడు చూపించిన మార్గాన్ని వెళ్ళినట్టుగానే ఈ జ్ఞానులు కూడా వారి దేశంలో వదిలి, వారి యొక్క వృత్తులు వదిలి, వారి యొక్క పనులు బాధ్యతలన్నీ పక్కన పెట్టి వారు నక్షత్రాన్ని వెంబడిస్తూ నడుస్తూ ఉన్నారు. వారు ఎంత కాలం నడిచారని ఆలోచించినట్లయితే సుమారు సంవత్సరం పైబడి వారు నడిచారు. 2 సంవత్సరాలు పైబడి కూడా వారు నడిచి ఉండవచ్చని బైబిల్ తత్వవేత్తలు, జ్ఞానులు ఇప్పటికీ తెలియజేస్తూ ఉన్నారు. మనందరం అనుకుంటాం జ్ఞానులు యేసుక్రీస్తు వారు పుట్టారు, వెంటనే దేవదూతలు వచ్చి ఆరాధన చేశారు, ఆ తర్వాత వెంటనే గొర్రెల కాపరులు వచ్చి యేసుక్రీస్తును ఆరాధించారు, పూజించారు, వెంటనే జ్ఞానులు వచ్చారనుకుంటారు. ఇది ఎంతగానో మనుష్యులు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. జ్ఞానులు వెంటనే రాలేదండి. యేసుక్రీస్తు వారు పుట్టారు, పుట్టిన వెంటనే దేవదూతలు వచ్చి పాటలు పాడి ఆనందగానములు చేశాయి, స్తోత్రములు చెప్పాయి. అయితే వెంటనే గొర్రెల కాపరులు కూడా వచ్చారు, దర్శించుకున్నారు. అయితే చాలా కాలం తర్వాత వీరు ఈ జ్ఞానులు యేసుక్రీస్తుని దర్శించుకోవడానికి వచ్చారండి. సుమారు సంవత్సరం పైబడి కాలం తర్వాతే వారు దర్శించుకున్నారు. ఎందుకంటే మనం చూసినట్లయితే మత్తయి సువార్త 2వ అధ్యాయం 10వ వచనం చూస్తే వారు అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చారంట. ఇంటిలోనికి వచ్చారు, పశువుల పాకలోనికి వచ్చినట్లుగా అక్కడ రాయబడలేదు. చాలా విధాలుగా మనం గమనించినట్లయితే ఈ జ్ఞానులు వారి దేశం నుంచి ప్రయాణమై, ఆ కాలంలో ఏరోప్లేన్స్ లేవండి, ట్రైన్స్ లేవండి, ఆ కాలంలో ఒంటెల మీద వారు ప్రయాణం చేసి వచ్చారు అంటే వారు ఎంతకాలం ప్రయాణం చేయవలసి వచ్చింది? కనీసం ఎంత తక్కువ తక్కువ వేసుకున్నా ఒక నెల రోజులు పడుతుంది. కానీ నిజానికి అది సంవత్సర కాలం పైబడే పట్టిందని మనము తెలుసుకొనవచ్చు చరిత్రను గమనించినట్లయితే. ప్రియమైన దేవుని బిడ్డలారా, వీరు ఎంతకాలం వెళ్తూ ఉన్నారు, విశ్వాసాన్ని కోల్పోలేదు. యేసుక్రీస్తుని కలుసుకోవాలి, పుట్టిన మెస్సయ్యను కలుసుకోవాలి, ఆరాధించుకోవాలి, అంతవరకు తిరిగి వెళ్ళే ప్రసక్తే లేదు. అట్టి దృఢ సంకల్పం, దృఢ సమర్పణ కలిగి వారు ముందుకు వెళ్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళకి తెలియకుండానే ఎంతకాలం వారు ప్రయాణం చేయాలో తెలియకుండానే వారు వెళ్తూ ఉన్నారు. నిశ్చయముగా చూసినట్లయితే ఇక్కడ రాయబడిన మాట చూడండి, 10వ వచనం చూస్తే వారు ఆ నక్షత్రమును చూచి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చారంట. ఎందుకంటే అంతవరకు కదులుచున్న నక్షత్రం యేసుక్రీస్తు వారు ఎక్కడైతే ఏ ఇంటిలో అయితే ఉన్నారో ఆ ఇంటి మీదుగా వచ్చి ఆగిపోయింది. కదులుచున్న నక్షత్రం ఆగుతుందని, ఎప్పుడు ఆగుతుందా, ఎక్కడ ఆగుతుందా అని చెప్పి వారు ఎంతగానో ఎదురు చూస్తున్నట్టుగానే ఒకానొక సమయంలో అది ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు అర్థమైపోయింది మన ప్రయాణం గమ్యానికి చేరుకున్నామని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఆగిపోయిన నక్షత్రం చూసి వీళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే మేము రావాల్సిన ప్రదేశానికి వచ్చేసాం, మా గమ్యానికి మేము చేరుకున్నామని వారికి పట్టిన ఆనందం, వారికి కలిగిన ఆనందం అవధులు లేని ఆనందం. కాబట్టి అత్యానందభరితులైపోయారంట. ఆ నక్షత్రం చూసి ఆనందం కలిగింది వాళ్ళకి. ఇంటిలోనికి వచ్చారు. రాగానే వాళ్ళు చేసిన పని ఏంటంటే తల్లి అయిన మరియను శిశువును చూచి సాగిలపడి నమస్కారం చేశారంట. సాగిలపడి నమస్కారం చేయటం అంటే ఏంటంటే సాష్టాంగ నమస్కారం చేయటం అంటే ఏంటంటే ఆ నేల మీద బోర్ల పడి నమస్కారం చేశారంట. జ్ఞానులండి, నిజంగా జ్ఞానులు అనేవారు సాధారణంగా ఒక 30 సంవత్సరాల పైబడి, సాధారణంగా 50-60 సంవత్సరాల వరకు వయసు, ఇంకా పైబడి కూడా ఉన్నవారు ఉండవచ్చు వాళ్ళు. అంత వయసు కలిగిన వారు శిశువుగా లేదా బాలుడిగా ఉన్న యేసుక్రీస్తు ఎదుట సాగిలపడి సాష్టాంగ నమస్కారం చేశారు. నిజంగా మనం ఆలోచిస్తే ఇది ఆశ్చర్యకరమైన విషయమే. ఎవరైనా పుట్టినప్పుడు వాళ్ళ ఇంటికి మనం వెళ్తే బొమ్మలు పట్టుకుని వెళ్తాం, ఆడుకునే బొమ్మలు తీసుకుని వెళ్తాం, ఆ చిన్న చిన్న వస్తువులు తీసుకుని వెళ్తాం గిఫ్ట్స్గా. అయితే వచ్చిన జ్ఞానులు ఆ పసిబాలుడైన లేదా బాలుడైన యేసును చూచి ఆడుకోవటానికి రాలేదు.
లేదా ఆ చిన్న పసిబాలుడైన యేసుతో ముఖార విందును చూచి, లేదో ఆ బొగ్గలు పట్టుకొని ఆడుకుంటూ, లేదా చేతులు పట్టుకొని ఆడుకుంటూ ఆ విధంగా గడపడానికి వాళ్ళు రాలేదు. కానీ ఆయన ఆరాధించటానికి వచ్చారు. ఈ రోజుల్లో చాలామంది క్రిస్మస్ని యేసుక్రీస్తును బాలుడిగా, శిశువుగానే చూస్తున్నారు. కానీ ఆయనలో ఉన్న దైవత్వాన్ని ఆయన దేవుడిగా చూచేవారు కరువయ్యారు. కానీ ఈ జ్ఞానులు చేసిన విషయం మనందరం ఈ రోజుకి చేయవలసిన వారమేనా. ఈ క్రిస్మస్ కాలంలో యేసుక్రీస్తును శిశువుగా, బాలుడిగా చూడటం మాని మనందరం ఆయన దేవుడిగా చూడటం అలవాటు చేసుకుందాం. అది ఎంతో ఆశీర్వాదకరమైన పని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరము కూడా ఈ క్రిస్మస్ సమయంలో ఆ జ్ఞానులు చేసినట్లుగా దేవుణ్ణి ఆరాధించాలి. ఎంతగా ఆరాధించాలంటే మన యొక్క సామర్థ్యాన్ని, మన యొక్క స్థితిని, మన యొక్క పలుకుబడిని, పేరు ప్రఖ్యాతులన్నీ పక్కన పెట్టి తగ్గించుకోవాలి. ఎంత నేల మట్టు వరకు తగ్గించుకోవాలి. సాష్టాంగ నమస్కారం చేయునంతగా తగ్గించుకొని ఆయన ఆరాధించుకుని వారమై ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు సాష్టాంగపడి నమస్కారం చేసి పూజించారంట, ఆరాధన చేశారంట. వారు మత పెద్దలు, ప్రధాన యాజకులు, పూజారులు, వారు బోర్లపడి నమస్కారం చేశారు బాలుడైన యేసునకు. యేసు దైవత్వం కలిగిన వాడు, ప్రపంచమును కలుగజేసిన వాడు, మాట చేత కలుగు చేయబడిన ఈ సృష్టి, ఆ పలకబడిన మాట యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన సృష్టికర్త. కంటికి చిన్న బాలుడిగా కనబడవచ్చు, కంటికి శిశువుగా కనబడవచ్చు, కానీ ఆయనలో ఉన్న దైవత్వం వీరికి కనబడింది. ఆయనలో ఉన్న దైవత్వం మీరు గుర్తించగలిగారు కాబట్టి అట్టి ఆరాధన చేయగలిగారు. ఈ రోజులో యేసుక్రీస్తు శిశువుగా కనబడినప్పుడు ఆ శిశువుగా యేసుక్రీస్తుని ఆరాధించటానికి మన మనసు ఒప్పుకోవటం లేదు. ఎందుకంటే ఆయన ఒక మామూలు శిశువుగా చూడటం మనకు అలవాటు అయిపోతుంది. కాబట్టి జ్ఞానులు చేసిన పని మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం? ఆయన ఆరాధించగలుగుతున్నామా? క్రిస్మస్లో ఈ సీజన్ అంతా కూడా ఒక రకమైన తగ్గింపు స్వభావం, ఒక రకమైన ఆత్మీయ భావం మనల్ని అల్లుకుపోవాలి. ఆత్మీయత్వంలో మనము వెళ్ళిపోయి అందులో ఒక సంపూర్ణమైన హృదయపూర్వకమైన ఆరాధన ఆయనకు మనం చేయవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు వారు పుట్టారు, కానీ ఆయన పుట్టడమే చనిపోవటం కొరకు. కాబట్టి ఆ వచ్చిన జ్ఞానులు బోళమును కానుకగా సమర్పించారు. బోళం అనేది సుగంధ ద్రవ్యాలు. ఆ సుగంధ ద్రవ్యము దేని కొరకు వాడతారంటే ఎవరైనా వ్యక్తి చనిపోయినప్పుడు వారి మృతదేహాలకి పూయటానికి వాడతారు. కాబట్టి ఆ బోళమును వారు సమర్పించారు. అలాగే బంగారాన్ని సమర్పించారు. బంగారం రాజరికానికి సూచన కాబట్టి ఆ పుట్టిన యేసు ఆ రాజు, ప్రపంచాన్ని పరిపాలన చేయు రాజు కాబట్టి దానికి సూచనగా బంగారాన్ని తీసుకొచ్చారు. సాంబ్రాణిని కూడా తీసుకొచ్చారు. సాంబ్రాణి అనగా దేవాలయంలో ధూపం వేయినది కాబట్టి, దేవాలయంలో ధూపం వేసేది యాజకుడు కాబట్టి యాజకత్వానికి సూచనగా ఉన్నది. ఆ వేయబడిన సాంబ్రాణి యేసుక్రీస్తు యాజకుడు.
ఆయన మనుషునికి దేవునికి మధ్యవర్తిగా దిగివచ్చిన యాజకుడు, ప్రధాన యాజకుడని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది. యేసుక్రీస్తు వారు నిశ్చయముగా మనందరి తరపున దేవుని ఎదుట విజ్ఞాపన చేయటానికి దిగివచ్చిన ప్రధాన యాజకుడు. అందుకు సూచనగా సాంబ్రాణి సమర్పించబడింది. బంగారము, సాంబ్రాణి, బోళము కానుకలుగా సమర్పించబడ్డాయి. మూడు కానుకలు కాబట్టి ముగ్గురు జ్ఞానులు కాదండి, వారు ఎంతమందో ఎవరికీ తెలియదు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానులు చేసిన పని మనం చేయగలుగుతున్నామా? ఈ క్రిస్మస్ సీజన్లో దేవునికి బహుమతులు సమర్పించాలి, దేవునికి కానుకలు సమర్పించాలి, హృదయపూర్వకమైన ఆరాధన చేయాలి. యేసును శిశువుగా చూడటం మాని ఆయన దేవుడిగా భావించి, ఒక చిన్ని బాలుడిగా కనబడుచున్న యేసుక్రీస్తు ఆయన దేవుడిగా భావించి ఆయన ఎదుట మనము సాష్టాంగ నమస్కారం చేసి సంపూర్ణంగా మనల్ని మనం తగ్గించుకొని ఆయన ఆరాధన చేయటం మనం అలవాటు చేసుకుందాం. మీ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను, అందరూ కండ్లు మూసుకోండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనములు చెల్లిస్తున్నా. మా ఎదుట తూర్పు దేశపు జ్ఞానులను నిలవబెట్టి తండ్రి, ఆనాడు నీవు పుట్టినప్పుడు తండ్రి వారు నక్షత్రం వెంబడి నిన్ను కలుసుకోవటానికి, నిన్ను ఆరాధించటానికి తండ్రి, దర్శించుకోవటానికి వారు బయలుదేరి సుమారు సంవత్సరం పైబడి వారు ప్రయాణం చేసి దేవా నిన్ను వారు కనుగొని సాష్టాంగ నమస్కారం చేసి నిన్ను పూజించి ఆరాధించి దేవా విలువైన కానుకలు నీకు సమర్పించారు తండ్రి. అట్టి ఆరాధన, అట్టి సమర్పణ ఈ క్రిస్మస్ సీజన్లో మేమందరము నీ కొరకు చేయువరముగా మమ్మల్ని సిద్ధపరచండి. అట్టి ప్రకారంగా క్రిస్మస్ను జరుపుకోవటానికి నీ ప్రేక్షకులందరినీ కూడా ప్రభు నీవు సిద్ధపరచమని కోరుచున్నాం. ఆ ప్రకారంగా జరిగినప్పుడు నీ నామమునకు మహిమ కలుగును, నీ బిడ్డలందరికీ క్షేమం కలుగును, ఆశీర్వాదం కలుగునని ప్రభు ప్రజలందరూ తెలుసుకుని ఆ ప్రకారంగా క్రిస్మస్ను వారు ఆచరించడానికి నీవు వారికి సహాయం చేయండి. నీవు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకందరికీ మా వందనములు. దేవుడు మనుషులను పురుషునిగాను స్త్రీనిగాను సృజించాడు. ఆయన ఉద్దేశం ఏంటో మనం ఇప్పుడు చర్చించుకుందాం. మేరీ శాంతి గారు, దేవుడు పురుషులను ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నాడు?
దేవుడు సర్వసృష్టిలో మానవులను ప్రత్యేకంగా సృష్టించాడు. స్త్రీనిగా సృష్టించాడు, పురుషునిగా ఇద్దరిని దేవుడు సృష్టించాడు. ఇద్దరిని సృష్టించాడు అంటే వారి ఇద్దరి పట్ల వేరు వేరు ప్రణాళికలు, దేవుని మహిమార్థమే వారు జీవించాలని దేవుని నిర్ణయమైనది. బైబిల్ మొత్తంలో చూస్తుంటే ఇద్దరు పురుషులను, నరులను మనం ప్రాముఖ్యమైన వారిగా తీసుకొనవచ్చు. మొదటిగా ఆదాము. మొదటి పురుషుని దేవుడు సృష్టించినప్పుడు అతనికి ఆదాము అని పేరు పెట్టిన. ఆదాము అనగా మానవుడు.
మొదటి ఆదాము, రెండవ ఆదాముగా, కడపటి ఆదాముగా యేసుక్రీస్తుని మనము చూడగలుగుతున్నాం. ఆదాము విషయానికి వచ్చినట్లయితే మొదటిగా మూడు విషయాలలో దేవుడు తన ఎడల నిర్ణయాలు కలిగి ఉన్నాడు, ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మొదటిది ఏంటంటే అతని ఎడల ఒక చిత్తము కలిగి ఉన్నాడు. ఆయనకు విధేయుడు అవ్వాలని దేవుని చిత్తం, అంటే దేవుడు చెప్పినట్లుగా మానవుడు ఉండాలని దేవుని నిర్ణయం ఉంది. రెండవదిగా అతనికి ఒక పనిని దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ పనిని తను సంపూర్ణంగా నెరవేర్చాలని దేవుడు కోరుచున్నాడు. మూడవదిగా తనకిచ్చిన భార్యను అతను ప్రేమించవలసిన వాడే ఉండి తన ఎడల సంరక్షించవలసిన వాడే ఉన్నాడని కూడా దేవుడు మా ఆదాము ఎడల ప్రణాళికను కలిగి ఉన్నాడు. అయితే ఈ మూడు విషయాల్లో తన ఎడల ఒక మంచి చిత్తమును కలిగి ఉన్నాడు, మంచి కార్యము నెరవేర్చాలని దేవుడు కోరుచున్నాడు, తన భార్యను స్త్రీని ప్రేమించాలని దేవుడు కోరుచున్నాడు. కానీ మూడు విషయాల్లో మొదటి ఆదాము విఫలమైనట్లు మనం చూస్తున్నాం. అతను దేవునికి విధేయుడు కాలేకపోయాడు. అంటే దేవుడు ఆ యొక్క వృక్ష ఫలమును తినవద్దన్నప్పుడు తను పాపము చేసినట్లుగా మనం చూస్తున్నాం. రెండవదిగా తనని ఏలమన్నాడు, ఫలించి అభివృద్ధి చెంది భూమిని లోపరుచుకొనమన్నాడు. ఆ కార్యమును అతను చేయలేకపోయాడు. మూడవదిగా తన భార్య అయిన హవ్వను ప్రేమించమన్నాడు, సంరక్షించమన్నాడు. ఆ సర్పపు మాటలలోనికి లోనవ్వకుండా అది విని దానిని ఆ పాపము చేయకుండా అతను కాపాడలేకుండా సంరక్షించలేని వాడిగా విఫలమయ్యాడు. కానీ కడపటి ఆదామైన యేసుక్రీస్తు అతను పురుషునిగా తను ఏ చిత్తముతో ఈ లోకానికి వచ్చాడో, ఏ పని నెరవేర్చవలసి ఉన్నాడో, అతను ప్రేమతో తన వధువు సంఘాన్ని సంపాదించుకొనవలసింది, అవన్నీ చేయడానికి అతను సమర్థుడైన పురుషునిగా, ఒక నరునిగా కనబడుచున్నాడు. యేసుక్రీస్తు తన నెరవేర్చడానికి అతను చాలా శ్రమ పడవలసి వచ్చింది, చాలా ఇబ్బందులు పడ్డాడు. అయినప్పటికీ కూడా దేవుని చిత్తానికి, తండ్రి చిత్తానికి శిరస్సు వంచి తన సమస్తమును నెరవేర్చిన వాడై కనబడుచున్నాడు. యేసుక్రీస్తు అయితే తండ్రి చిత్తానికి లోబడి ఆయన అంటున్నాడు కదా గెత్సెమనే తోటలో ప్రార్థన చేస్తూ, నా ఇష్టము కాదు ప్రభువా, నీ చిత్తమే నా జీవితంలో జరిగించు అని. అది శ్రమ అయినప్పటికీ ఆ సిలువ కార్యమును చేయడానికి తను తాను ప్రేరేపించుకొని ఇష్టపూర్వకంగా కార్యమును నెరవేర్చాడు. రెండవదిగా ఆయనకి నిర్ణయించిన వర్క్ని, పనిని సమర్థవంతంగా లోక రక్షణార్థమై ఆయన చేయవలసిన సిలువ యాగము, లోక కళ్యాణము నిమిత్తమై జరిగించిన విమోచన కార్యమును అతడు సమర్థవంతంగా చేసిన పురుషుడుగా, ఒక దైవ కుమారుడిగా కనబడుచున్నాడు యేసుక్రీస్తు. మూడవదిగా మనం చూసినట్లయితే తన భార్యగా సిద్ధము చేసుకుంటున్న, ప్రదానము చేసుకున్న సంఘము, అతను ఎంతగానో నిస్వార్థమైన ప్రేమ, సెల్ఫ్లెస్ లవ్ను అతను చూపించగలిగాడు. ఎంత ప్రేమ అంటే అది ఇంకా పాపంలో ఉండగానే భార్య కొరకు, తన సంఘము కొరకు తన ప్రాణాన్ని పెట్టిన దేవుడు. అది కళంకమైన, ముడతైన, మచ్చైన, డాగ్ అయిన ఏదైనప్పటికీ దానిని ప్రేమించి తను తన అప్పగించుకుని తన రక్తమిచ్చి సంపాదించుకుని ఈ రోజున పరిశుద్ధమైన సంఘముగాను, యోగ్యమైన సంఘముగాను తన వధువుగా నిలబెట్టుకొనాలని ఆయన పెంచి పోషించి సంరక్షిస్తున్న గొప్ప నరుడుగా, పురుషుడిగా యేసుక్రీస్తు మనకి మాదిరిని ఇచ్చాడు. దీని నిమిత్తమై వాక్యంలో మనం చూస్తుంటే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో చూస్తుంటే, ఎట్లనగా ఒకని అపరాధముల వలన అనేకులు చనిపోయిన యెడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తుని ఒక మనుష్యుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. కాబట్టి ఆదాము వల్ల అనేకులు చనిపోయినప్పటికీ యేసుక్రీస్తు అనే నరుని ద్వారా, లోకరక్షకుని ద్వారా మనం ఈ రోజున రక్షించబడి మన కృపను విస్తరింపచేసుకున్న వారమై ఉన్నాం.
శామ్యూల్ మోస్ గారు, దేవుడు స్త్రీలను ఏ విధంగా ఉండాలని కోరుతున్నాడు?
మొట్టమొదటిగా పురుషుల గురించి మాట్లాడుకున్నప్పుడు ఆదాము సరి అయిన మాదిరిని పురుషులకి ఇవ్వలేకపోయాడు. యేసుక్రీస్తు వారు పురుషుడు ఏ విధంగా ఉండాలో అట్టి మాదిరిని ఆయన నుంచి వెళ్ళాడు. అదేవిధంగా స్త్రీలు మనం తీసుకుంటే మొట్టమొదటి స్త్రీ అయిన అవ్వ తీసుకుంటే ఆమె స్త్రీలకు సరైన మాదిరిని ఇవ్వలేకపోయింది. కానీ సరైన మాదిరిని ఇచ్చిన స్త్రీ ఎవరున్నారని పరిశుద్ధ గ్రంథంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు తల్లి అయిన మరియ మనకు కనబడుచు ఉన్నది. తల్లి అయిన మరియ స్త్రీలు ఏ విధంగా ఉండాలి అనేది ఆమె నుండి మనం నేర్చుకోగలుగుతాం. మొట్టమొదటిగా అవ్వను మనం తీసుకుంటే ఆమె ఒక సరి అయిన నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితుల్లో సర్పము చెప్పిన మాటలను నమ్మి దేవుని చిత్తమునకు అవిధేయురాలై దేవునికి విరోధంగా పాపం చేయటానికి ఆమె పూనుకున్నది. నిజం చెప్పాలంటే అవ్వకి దేవుని కుమారులు లేదా దేవుని స్వరూపంలోనికి మార్చబడి దేవునితో సమానంగా అవ్వాలనే కాంక్ష ఎంతో ఉన్నది కాబట్టి ఆ సర్పం మాట విని ఆ పండ్లు తినడం ద్వారా దేవునితో సమానంగా అయిపోవాలనే తలంపు ఆమెకు వచ్చింది. నిజం చెప్పాలంటే లూసిఫర్ కూడా అటువంటి పాపంలోనే పడిపోయాడు. స్త్రీ అయిన అవ్వ కూడా అటువంటి పాపంలో పడిపోయింది. సరైన విశ్వాసం ఆమె చూపించలేకపోయింది. అవ్వ ఒకవేళ దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మినడలా ఆ విశ్వాసమును బట్టి ఆ శోధన ఆమె జయించి ఉండేది. విశ్వాసం సరిగా లేదు, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోయింది. తన భర్త సంరక్షణలో ఆమె ఉండకుండా విడిగా వచ్చి సర్పముతో ఆమె సహవాసం చేయటానికి ఇష్టపడింది కాబట్టి, అంటే సాతానుతో ఆమె సహవాసం చేయటానికి ఇష్టపడింది కాబట్టి ఆమె సరైన స్త్రీగా చరిత్రలో నిలవలేకపోయింది. కానీ మరియ తీసుకుంటే దేవుని దూత ప్రత్యక్షమై దేవుని కృప నీ ఎడల ఉన్నది, దయాప్రాప్తురాల, దేవుని కృప నీకు వచ్చింది, నీ యొద్దకు వచ్చింది. ఓకే, దేవుడు నేను ఎంతగానో ఆశీర్వదించబోతున్నాడు, మనుషులు రక్షించబో రక్షకుడు నీ నుండి ఆయన పుట్టించబోతున్నాడు అని చెప్పినప్పుడు అది చాలా వింతైన పరిస్థితి. ఎందుకంటే అది సంతోషించవలసిన విషయమా లేదా బాధపడవలసిన విషయమా ఆమెకి ఆమెకి భయంకరమైన పరిస్థితుల్లో ఆమె ఉన్నది. ఎందుకంటే ఒకవేళ ఆమె పెళ్లి కాకుండా గర్భము ధరించినట్లయితే భయంకరమైన అవమానము, శ్రమ ఆమె పొందుకోవాల్సి ఉన్నది. అయినప్పటికీ దేవుని చిత్తమునకు ఆమె విధేయురాలై దానికి లోబడింది. దేవదూత చెప్పిన మాటలు లేదా దేవుని చేత పంపబడిన సమాచారం ఆమె విశ్వసించి దేవుని మేడల విశ్వాసంతో ఆమె ముందుకెళ్ళింది. ముందు రాబోయే శ్రమలు ఆమెకు తెలిసినప్పటికీ విశ్వాసముతో వెళ్ళి ఆమె స్త్రీలకు సరైన మాదిరిని ఈరోజు మన కొరకు ఉంచింది. అదేవిధంగా చూసుకుంటే మరియా యేసుక్రీస్తును సంపూర్ణంగా విశ్వసించింది. ప్రతి విషయాన్ని ఆమె మనసులో ఉంచుకుందని చూడగలుగుతున్నా. యేసుక్రీస్తు ఆయన చనిపోవటానికి లోకం వచ్చినట్టు తెలిసినప్పటికీ ఆమె ఒక బోల్డ్నెస్ చూపించింది. అంటే ధైర్యశాలిగా ఆమె కనబడుచున్నది. ఆమె భర్త అయిన యోసేపుకు కూడా ఆమె సరైన సహచారినిగా ఆమె ఉంటూ తన కర్తవ్యాన్ని ఆమె అన్ని విధాలా నిర్ణయించింది. కాబట్టి మరియను ప్రతి స్త్రీ కూడా మాదిరి తీసుకుని మరియ నుండి పాఠములు నేర్చుకుని స్త్రీల కొరకు దేవుడు నిర్ణయించిన జీవితము ఆమె సంపూర్ణంగా నెరవేర్చింది. అట్టి విధంగానే స్త్రీలందరూ కూడా ఆమెను మాదిరి తీసుకుని అటువంటి జీవితాన్ని చేసి సరైన స్త్రీత్వం ఆమె ద్వారా కనుపరచాలని దేవుడు మనందరి నుంచి ఆశిస్తూ ఉన్నాడు. సంఘము కూడా మరియని మాదిరి తీసుకుని సరైన విశ్వాసం చూపించి సరైన నిర్ణయాలు తీసుకుంటూ దేవుడు చూపించే మార్గంలో వెళ్ళాలని తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందిన మేలులు ఆశీర్వాదములు మాకు ఉత్తరం ద్వారా తెలియచేయండి. మా చిరునామా New Life Ministries, Panditha Villuru, via Marteru, Paschima Godavari జిల్లా, ఆంధ్రప్రదేశ్. Pin code 534122. మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 08819248033. మా మొబైల్ నెంబర్ 9989395705. మరి యొక్క నెంబర్ 9963286297.